మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో కల్పవృక్ష ఆయుర్వేద ఓపీసీపీవీటీ ఆధ్వర్యంలో సేంద్రియ సాగు పంట ఉత్పత్తులపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్లాస్టిక్ వాడకాన్ని నిర్మూలించి జూట్ బ్యాగులను వినియోగించాలన్నారు. సేంద్రియ సాగు పంటలు మానవాళికి ఆరోగ్య రక్షణ అని అన్నారు. రసాయన ఎరువులు, క్రిమిసంహారక మందుల వాడకంతో పండించిన పంటలతో తయారు చేసిన ఆహార ఉత్పత్తులు కలుషితమై ప్రజల ఆరోగ్యం తీవ్ర ప్రభావం చూపుతుందన్నారు. విషతుల్యమైన ఆహార పదార్థాలను ఉత్పత్తి చేసి భావితరాలకు ముప్పు కలిగించవద్దన్నారు. ఈ కార్యక్రమంలో రమేష్, శ్రీనివాస్, వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
డైనమిక్ గౌరవ డాక్టర్ గారు, శాసనసభ్యులు వారి యొక్క సమయాన్ని
మనం ప్రతిదీ మందు కొట్టి, హెర్బిసైడ్స్ కొట్టి కొట్టి అందులో మనం సగం మనం తీసుకుంటున్నాం. చిన్న చిన్న వయసులోనే షుగర్ వ్యాధి, బీపీలే కాకుండా క్యాన్సర్ వ్యాధులు కూడా వస్తున్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నాం హార్ట్ అటాక్లు. మనం తీసుకునే ఆహార పదార్థాలు ఏదైతే ఉందో అన్నీ కలుషితమే. కాబట్టి ఇప్పుడు కొత్తగా ఆర్గానిక్ అనే కొత్త విభాగం ఇప్పుడు ఇక్కడే కాదు, హైదరాబాద్ లాంటి మెట్రోపాలిటన్ సిటీస్లో కూడా ప్రతి ఒక్కరూ మనం పండించే పంటలు ఏవైతే ఉన్నాయో కొంత మనం తినడానికి హర్బిసైడ్స్ ఏదైతే పురుగుల మందు కొట్టకుండా మొత్తం మన వాతావరణం మొత్తం కాలుష్యమైపోతా ఉంది. ఏం చేస్తున్నాం మనం, ఏం సాధిస్తున్నాం? మనం కేవలం డబ్బు వెనకాల పరిగెత్తి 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 మనం మన ఆరోగ్యాన్ని కాపాడుకోలేకపోతున్నాం. రాబోయే భావి తరాల వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా మనం చెడగొట్టే వాళ్ళం అవుతాం. కాబట్టి ఒక మంచి మెసేజ్, ప్లాస్టిక్ను నిర్మూలిద్దాం. దయచేసి ప్లాస్టిక్ రహిత మహబూబాబాద్ని తీసుకొద్దామని నేను అనేక కార్యక్రమాలు నేనిచ్చే ప్రసంగం ఇది తప్పగా ఉంటుంది. ఎందుకంటే మనం ఇవాళ ఉంటాం, రేపు పోతాం, కానీ మన వెనుకుంటే మన భావి తరాలకు ఒక మంచి వాతావరణం, వాళ్ళు కూడా బతకాలి. మనం బతికడం అయిపోయింది, వాళ్ళు కూడా బతికే హక్కు ఉందా లేదా? వాళ్ళ హక్కులను, వాళ్ళ బతుకులను మనం హరించకూడదు. దయచేసి మనం చేసే ప్రతి ఒక్కరి, మనం ఏమనుకుంటున్నాం, ఈరోజు ఇది నేను ఒక్కడిని చేస్తే ఏమైతుందిలే అనుకుంటున్నాం. రాబోయే రోజుల్లో ఇంకొక 50 సంవత్సరాల తర్వాత మొత్తం ప్లాస్టిక్ కుప్పలో మనం అందరం మునిగిపోతాం. ప్రపంచమే ప్లాస్టిక్లో మునిగిపోయింది. కాబట్టి ప్రతి ఒక్కరూ షాపింగ్కి వెళ్ళేటప్పుడు మన సొంత బ్యాగులు మనం తీసుకెళ్ళాలి. రాబోయే తరాల వాళ్ళ హక్కులను కూడా మనం కాలరాయకుండా వాళ్ళను కూడా స్వేచ్ఛాయుతమైన వాతావరణంలో, కాలుష్యం లేని వాతావరణంలో బతికే విధంగా రాబోయే తరాలు కూడా ఉండే విధంగా.
మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఈరోజు ఈ మహబూబాద్ పట్టణంలో కల్పవృక్ష ఆయుర్వేద ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీని జనవరిలో దీన్ని స్థాపించడం జరిగింది. ఈ కంపెనీ యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, ఈరోజు మనం తీసుకునేటువంటి ఆహారం ఏదైతే ఉందో, అలాగే మన యొక్క ఆహారపు అలవాట్లు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా అనేక మంది అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి పరిస్థితిని మనం ఎంతోమందిని చూస్తూ ఉన్నాము. ఈరోజు ప్రకృతికి సంబంధించినటువంటి ఆహారము ఉన్నప్పటికీ కూడా వాటన్నిటిని కూడా పక్కకు పెట్టి ఈరోజు అంటే ఫాస్ట్ ఫుడ్, జంక్ ఫుడ్స్ అలాంటివి తిని ఆరోగ్యాన్ని ఎంతోమంది ఖరాబ్ చేసుకుంటూ ఉన్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరికి కూడా ఒక మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలనేటువంటి ఒక ఆలోచనతోటి ప్రకృతి సంబంధమైనటువంటి అటువంటి ఆయుర్వేదిక్ ప్రోడక్ట్స్ని మనము తయారు చేయబడి వాటి ద్వారా అందరికీ ఆరోగ్యం ఇవ్వాలనేటువంటి ఒక ఉద్దేశంతో మనం కొన్ని ప్రోడక్ట్స్ని ఈరోజు మన గౌరవనీయులు మహబూబాబాద్ శాసనసభ్యులు మురళీ నాయక్ గారి చేతుల మీదుగా ప్రోడక్ట్ లాంచింగ్ అనేది చేయడం జరిగింది. అంటే నిత్యావసరమైనటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో సబ్బులు కానివ్వండి, అలాగే మనం టూత్ పేస్ట్ కానీ, షాంపూ, హెయిర్ ఆయిల్ ఇలాంటివన్నీ ఎటువంటి కెమికల్స్ లేకుండా ఆర్గానిక్ పద్ధతిలో వస్తువులను తయారు చేసి ఈ యొక్క ప్రోడక్ట్స్ని అందరికీ అందుబాటులో ఉండేటువంటి విధంగా అందుబాటులో ధరల్లో ఈ యొక్క ప్రోడక్ట్ని ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది. ఇది యొక్క ఉద్దేశం రాబోయేటువంటి రోజుల్లో దేశవ్యాప్తంగా అనేకమైనటువంటి పట్టణ ప్రాంతాలను, ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ యొక్క స్టోర్స్ ఓపెన్ చేసి వీటి ద్వారా ప్రతి ఒక్కరికి ప్రోడక్ట్ అందుబాటులో ఉండేటువంటి ఉద్దేశంతో దీన్ని మనం స్థాపించడం జరిగింది. ఈరోజు ఈ యొక్క ప్రారంభ కార్యక్రమాన్ని మేము ఇవ్వడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఆరోగ్య సంబంధించినటువంటి ప్రోడక్ట్ని మనం అందరం కూడా ప్రమోషన్ చేసి మన మిత్రులకి, మన బంధువులకి, మన శ్రేయోభిలాషులకి వాటికి మనం కూడా దీన్ని వాడుకొని 10 మందికి దాన్ని వాడేటువంటి విధంగా వాళ్ళని మనం మోటివేషన్ చేయనట్లయితే వారి యొక్క ఆరోగ్యాన్ని కూడా మనం కాపాడగలం అవుతాం. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మిత్రులకు అలాగే.